నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పెండింగ్ లో ఉన్న ఇరిగేషన్ పనులు పూర్తి అయితే అన్నమయ్య జిల్లా రైతాంగం సస్యశ్యామలమవుతుంది. పెండింగ్ లో ఉన్న హంద్రీనీవా లిఫ్ట్ స్కీమ్ పనులకు ప్రభుత్వం రెండు వందల పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే వ్యవసాయ రంగానికి సాగునీటి కొరత తీరుతుంది. Irrigation executive engineer Nallapareddy Bharat Kumar. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లాలో కరువు పరిస్థితులు ఎక్కువగా ఏర్పడుతున్నందువల్ల సాగునీటి కొరత ఏర్పడుతూ వ్యవసాయ రంగం అభివృద్ధికి నోచుకోలేకపోతుంది. జిల్లాలో సాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారంగా Rayachoti irrigation executive engineer Nallapareddy Bharat Kumar తెలియజేస్తూ, మదనపల్లి రెవెన్యూ డివిజన్ పూర్తిగా రాయచోటి రెవెన్యూ డివిజన్లో సగం వరకు పెండింగ్లో ఉన్న హంద్రీనీవా నెట్వర్క్ పనులు పూర్తి అయితే వ్యవసాయ రంగానికి సాగునీటి కొరత ఉండదని, పెండింగ్లో ఉన్న పనులకు ప్రభుత్వం రెండు వందల పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగితే పనులు పూర్తవుతాయని అన్నారు. గాలివీడు లిఫ్ట్ స్కీమ్ పనులు పూర్తయితే దాని ద్వారా గాలివీడు, రాయచోటి మండలాలలోని నలభై మూడు చెరువులకు నీరు అందుతుందని, అలాగే రామాపురం లిఫ్ట్ స్కీమ్ పనులు పూర్తయితే లక్కిరెడ్డిపల్లి, రామాపురం మండలాలలోని ఎనభై మూడు చెరువులకు నీరు అందుతాయని అన్నారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అయితే అన్నమయ్య జిల్లాలోని రైతులకు సాగునీటి కొరత తీరుతుందని అన్నారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మరి సాగునీటి పరంగా రైతులకు ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో అన్నమయ్య జిల్లాలో కరువు పరిస్థితులు నెలకొన్నాయి. మరి సాగునీటి పరంగా రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి సాగునీటి పరంగా శాశ్వత పరిష్కారంగా కానీ, అలాగే మరి నీటిని భూగర్భ జలాలు పెంచడంలో కానీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది మన రాయచోటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్. మరి మీ డిపార్ట్మెంట్ నుంచి సాగునీటి పరంగా మీరు రైతులకు ఏ విధంగా మీరు శాశ్వత పరిష్కారం ఇవ్వగలుగుతారు అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
అంటే ఇప్పుడున్న వర్షాభావ పరిస్థితుల్లో చెరువులన్నీ కూడా చాలా వరకు కూడా చెరువుల్లో నీళ్లు నిండలేదు.
ఉమ్.
చిన్న చిన్న ప్రాజెక్టులు అయితే ఒక నలభై శాతం వరకు నీళ్లు ఉన్నాయి.
ఇంకా కొంచెం దగ్గర
చిన్న చిన్న ప్రాజెక్టులో అంటే వెలిగల్లు ప్రాజెక్టులో కానీ జరికొండ ప్రాజెక్టులో మాత్రం ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు నీళ్లు ఉన్నాయి. కానీ చాలా వరకు చెరువులు ఈ రాయచోటి కానీ మదనపల్లి రెవెన్యూ డివిజన్ పరిధుల్లో పెద్దగా చెరువుల్లో నీళ్లు లేవు.
ఉమ్, ఉమ్,
అదే కోడూరు, రాజంపేట ప్రాంతాల్లో మాత్రం ఈ గత అక్టోబర్లో కురిసిన వర్షాలతో కొంతవరకు చెరువులు నిండాయి.
ఉమ్,
చాలా వరకు చెరువుల్లో పెద్దగా నీళ్లు లేవు.
ఉమ్,
అదే మన అన్నమయ్య జిల్లాలో సగం ప్రాంతాన్ని, పడమరి ప్రాంతాన్ని సగం పడమటి ప్రాంతాన్ని కవర్ చేస్తుంది.
ఉమ్,
అంటే రాయచోటి రెవెన్యూ డివిజన్లో సగం, మదనపల్లి రెవెన్యూ డివిజన్లో పూర్తిగా కవర్ చేస్తూ మనకి ఇప్పుడు హంద్రీనీవా నెట్వర్క్ అంటే హంద్రీనీవా కాలువలన్నీ పూర్తయిపోయాయి.
ఉమ్, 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 ఉమ్,
ఈ కాలువలన్నీ పూర్తయ్యాయి, రెండు రిజర్వాయర్లు పూర్తి చేసుకున్నాము. కానీ ఆ కాలువలకు నీళ్లు అందడానికి, పైనుంచి నీళ్లు రావడానికి ఇంకా కొద్దిగా పనులు పూర్తి కావాల్సి ఉంది.
ఉమ్,
ఒక మన జిల్లాలో ఒక పెండింగ్ బిల్స్తో కలిపి, ల్యాండ్ ఎక్విషన్తో కూడా కలిపి ఒక రెండు వందల పన్నెండు కోట్లు ఖర్చు పెట్టగలిగితే ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ని పూర్తి చేసుకొని మనం శ్రీనివాసపురం రిజర్వాయర్కి, అదేవిధంగా అడవిపల్లి రిజర్వాయర్కి కూడా నీళ్లు తెచ్చుకోగలం.
ఉమ్, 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 ఉమ్. వాటి వాటి వల్ల ఎన్ని మండలాలు కవర్ అవుతాయి సార్ సాగునీరు?
తెచ్చుకుంటే మన దాదాపుగా పూర్తిగా మదనపల్లి రెవెన్యూ డివిజన్ పూర్తిగాను, అదేవిధంగా మన రాయచోటి రెవెన్యూ డివిజన్లో గాలివీడు, చిన్నమండ్యం, సంబేపల్లి, కలకడ, కేవీపల్లి, పీలేరు, కలికిరి, వాల్మీకిపురం ఈ మండలాలన్నీ కూడా కవర్ అయిపోతాయి మన ఈ Rayachoti revenue division.
ఉమ్, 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 ఉమ్,
Madanapalle revenue division పూర్తిగా కవర్ అవుతుంది.
ఉమ్,
సో ఇవన్నీ పూర్తి అయిపోతే నీళ్లు ఈ ఆ పని పూర్తి అయిపోయి ఇక్కడ దాకా నీళ్లు వస్తే ఆ సగం జిల్లా సస్యశ్యామలం అయిపోతుంది,
ఉమ్. సస్యశ్యామలం, నీ సాగునీటికి ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది లేని పరిస్థితి అయిపోతుంది. అన్ని చెరువులు నిండిపోతాయి పూర్తిగా.
ఉమ్, ఉమ్,
దానికి కేవలం ఇంకొక రెండు వందల పన్నెండు కోట్లతో పని పెండింగ్ పనులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అందులో పెండింగ్ పనుల్లో ఈ రెండు వందల పన్నెండు కోట్లలో pending bills, pending land acquisition కాస్ట్లు, ఇంకా మిగతా పనులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎప్పుడు జరుగుతుంది అంటారు సార్ అది?
ఇప్పుడైతే ప్రభుత్వం అయితే ఈ విషయంలో చాలా చిత్తశుద్ధితోనే ఉంది, ఇవన్నీ పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని.
ఉమ్,
అదేవిధంగా ఈ హంద్రీనీవా ప్రాజెక్టులో భాగమైన పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఉంది.
ఉమ్,
ఆ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ని పూర్తిగా పూర్తి స్థాయిలో దాన్ని లైనింగ్ చేసి కుప్పం వరకు నీళ్లు తీసుకోవాలనేది సీఎం గారి ప్రయారిటీలో ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ పుంగనూరు బ్రాంచ్ కెనాల్కి లైనింగ్ చేయడం వల్ల చివరి ఆయకట్టు వరకు, కుప్పంలో, చిత్తూరు జిల్లాలో చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందుతాయి.
ఉమ్, ఉమ్,
పుంగనూరు, కుప్పము ఆ ప్రాంతంలో నీళ్లు బాగా అందుతాయి, అన్ని చెరువులు నింపుకోవచ్చు అనేది. కాబట్టి సీఎం గారి ప్రయారిటీ ప్రాజెక్టులోనే ఉంది హెచ్ఎన్ఎస్.
ఉమ్.
కాకపోతే తొందరలోనే పూర్తి చేస్తారని అనుకుంటున్నాను.
ముఖ్యంగా మనం రాయచోటి నియోజకవర్గానికి రైతులకు చాలా సాగునీటి పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది సార్. మరి రాయచోటి నియోజకవర్గ పరంగా మీరు ఏ విధంగా మీరు సాగునీరు అందించగలుగుతారు?
రాయచోటి నియోజకవర్గం అంటే ఇక్కడ ఒక గాలివీడు నుంచి ఒక లిఫ్ట్ స్కీమ్ ఒకటి ప్రపోజల్ ఉంది. అది శాంక్షన్ అయింది. ఈ మధ్య అది కొద్దిగా అది కూడా పూర్తి కావాల్సి ఉంది, అది మొదలుపెట్టి ఆగిపోయింది. దాని ద్వారా గాలివీడు, రాయచోటి మండలాలు, ఈ రెండు మండలాల్లో నలభై మూడు చెరువుల్లో చెరువులకు నీళ్ళు నింపారు.
ఫోన్ వచ్చిందని చెప్పాను కదా, ఫోన్ లిఫ్ట్ చేయి నాయనా.
నలభై మూడు చెరువులకి గాలివీడు, రాయచోటి మండలాల్లో దాని ద్వారా నింపుకోవచ్చు. ఇంకొకటి చిన్నమండెం లిఫ్ట్ స్కీమ్ అని రెండు ఉన్నాయి. అది కూడా ఈ హంద్రీనీవా నుంచే లిఫ్ట్ ప్రపోజ్ చేశారు. ఈ హంద్రీనీవా కంప్లీట్ అయితే ఒక ఇరవై మూడు చెరువులకి చిన్నమండెం మండలంలో దాని ద్వారా చెరువులు నింపచ్చు. అదేవిధంగా రామాపురం లిఫ్ట్ స్కీమ్ అని ఒకటి, దాంట్లో కాలేటి వాగు, చక్రాయపేట దగ్గర కాలేటి వాగు అని ఉంది. ఆ కాలేటి వాగు నుంచి చక్రాయపేట మండలంలో కాలేటి వాగు నుంచి ఎనభై మూడు చెరువులు రామాపురం, లక్కిరెడ్డిపల్లి మండలాల్లో ఎనభై మూడు చెరువులు ఫీడ్ చేయడానికి ఒక స్కీమ్ అది కూడా ఉంది, సిద్ధంగా ఉంది. అది కూడా మొదలుపెట్టి కంప్లీట్ చేస్తే మనం రాయచోటి కాన్స్టిట్యున్సీ కూడా అంతా నింపుకోవచ్చు. అదేవిధంగా వీరబల్లి, సుండుపల్లి మండలాలకి పెద్దగా అంత నీటి కరువు అయితే లేదు. వాటికి పార్షియల్గా కూడా కొంతవరకు చెరువులు నిండాయి. అవి అడవి ప్రాంతం కింద ఉండడం వల్ల అవి అంత కరువు ప్రాంతాలు కాదు. రాజంపేట, కోడూరు అంతగా కరువు ప్రాంతాలు అయితే కావు. వాటికి కూడా గాలేరు నగరి ప్రాజెక్టు కోడూరు వరకు వస్తే ఆ గాలేరు నగరి ప్రాజెక్టు పైన చిత్తూరు జిల్లాలో టైగర్ రిజర్వ్ ఉండడం వల్ల అక్కడ ఫారెస్ట్ క్లియరెన్స్ రాలేదు. ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత Galeru Nagari project main canal Koduru దాకా వస్తుంది. కోడూరు దాకా వచ్చినప్పుడు వర్షాలు లేని పరిస్థితుల్లో కూడా కోడూరు, రాజంపేటలో ఇవన్నీ కూడా ఈ గాలేరు నగరి, హంద్రీనీవా నలభై సంవత్సరాల క్రితమే, నలభై అంటే ఎనభైలో ఎనభై నాలుగులోనే చంద్ర మన అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఈ రెండు ప్రాజెక్టులు గాలేరు నగరి, హంద్రీనీవా, ఆయన ఎంతో దూరదృష్టితో ఈ రెండు ప్రాజెక్టులు ప్రపోజ్ చేశారు. ఈ రెండు పూర్తయితే మన జిల్లా కూడా అదృష్టవశాత్తు ఈ రెండు ప్రాజెక్టులు కూడా.